న్యాయాధిపతులు రెండు పదిలో దేవునిని, దేవుని కార్యములను ఎరుగని తరము ఒకటి పుట్టినదని చూడగలము. ఇది అన్యజనులను గూర్చిన మాట కాదు, దేవుడు తాను ఏర్పరచుకున్న ఇశ్రాయేలీయులను గూర్చిన మాట. ఎంతటి భయంకరమైనటువంటి స్థితి! ఇది దేవుని ఉద్దేశము, దేవుని చిత్తము కాదు. దీనికి కారణం ఎవరు అంటే తల్లిదండ్రులు మరియు తాతలు అని చెప్పగలము. ఎందుకంటే దేవుడు ఇశ్రాయేలీయులను ఐగుప్తు బానిసత్వంలో నుండి విడిపించేటప్పుడు వారికి తాను చేసిన సూచక క్రియలు, అద్భుత కార్యములు, మహత్కార్యముల గురించి వారు తమ కుమారులకు, కుమారుల కుమారులకు చెప్పవలెనని ఆజ్ఞాపించటం నిర్గమకాండం పదవ అధ్యాయము ఒకటి రెండులో మనం చూడగలము. ఐగుప్తు అద్భుతాలను మొదలుకొని వాగ్దాన భూమి అయిన కనానులో శత్రువులను జయించు వరకు దేవుడు చేసిన కార్యములను తల్లిదండ్రులు తమ కుమారులకు వివరించటం అనేది భయము, బాధ్యతలతో కూడిన ఆజ్ఞ లాంటిది. ఇలా ఒక తరము నుండి ఇంకొక తరము దేవుని కార్యములను గురించి తెలుసుకొని ఆయన శక్తి మీద వారు ఆధారపడి ఆశీర్వదింపబడాలి అనేది ఆయన ఉద్దేశము. ఇలా జరిగినంత కాలం బాగానే ఉంది. ఎప్పుడైతే తల్లిదండ్రులు నిర్లక్ష్యముతో ఈ బాధ్యతను మరిచారో అప్పుడే దేవుడు ఎవరో తెలియని, దేవుని కార్యములు తెలియని తరము ఒకటి వచ్చింది. దారి తప్పి ఎంతగానో నష్టపోయారు. చివరికి వారి శత్రువులు వారి మీద విజయమును కూడా పొందుకున్నారు. నేడు కూడా విశ్వాసులైన కొందరు తల్లిదండ్రులు తమ పిల్లలకు చిన్ననాటి నుండే దేవుని శక్తిపైన ఆధారపడటం, దేవుని కార్యములను గురించి చెప్పటం లేదు. కాబట్టి పిల్లలు లోకాశలకు లోనై దేవుని ఆశీర్వాదమునకు దూరమవుతూ నష్టాల మార్గములలో నడుస్తున్నారు. దీని బాధ్యత ఆ విశ్వాసులైన తల్లిదండ్రులదే. బాలురుగా ఉన్నప్పుడే వాక్యము, ప్రార్థనలతో దేవుడిపై ఆధారపడేటట్లు చేయగలిగితే యోసేపు వలె వారి జీవితాలు కూడా ఇతరులకు ఉపయోగపడేటట్లుగా దేవుడు ఆశీర్వదించగలడు.